మహిళల్ని అంతర్జాతీయ మోసం చేసినటువంటి NDA కూటమి ఇవాళ అధికారంలో ఉంది. ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క హక్కు. అది ఆ హక్కుని మరి కించపరచడం కానీ, అమ్మఒడని కానీ, విద్యా దీవెనని కానీ, లేకపోతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని ఇలాగ ఎన్నో ఫాల్స్ ప్రామిసెస్ చేసి ఈవేళ అంతిమంగా గ్యాస్ని ఒక యాభై రూపాయలు పెంచేయడం అనేది ఇది రాజ్యద్రోహం. ఎందుకంటే కృష్ణా గోదావరి బేసిన్లో from the last nineteen eighty eight నుంచి కూడా ఓఎన్జీసీ లక్షల కోట్ల రూపాయలు గ్యాస్ను దోచుకెళ్ళిపోతుంది ఈ ప్రాంతం నుంచి. ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలకి విచ్చలవిడిగా దోపిడీ చేసి ఇచ్చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉచితంగా నగరం నుంచి గ్యాస్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని కూడా ఇవాళ NDA కూటమి కాలదనింది. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు గ్యాస్ పైప్ లైన్లన్నీ కూడా భూగర్భంలోంచి ఇస్తాం మేము, మహిళలందరికీ అతి తక్కువ రేటు గ్యాస్ ఇస్తామని చెప్పి ఇప్పటికి పదిహేను ఏళ్ల నుంచి ఆ పైప్ లైన్ కోసం భూములన్నీ కూడా గుల్ల చేసేసి ఇవాళ పట్టణాల్లో కానీ చుట్టుపక్కల కానీ ఈ రెండు జిల్లాల్లో ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో వేశారు. కానీ ఇంతవరకు గ్యాస్ అనేది ఇవ్వలేదు. ఇంతకన్నా ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి GAIL, gas authority of India limited వారి దగ్గర మనం గ్యాస్ని అక్కడ బయట వాటర్ ట్యాప్లో పెడితే ఆడపిల్లల్ని ఉచితంగా పట్టుకునేటువంటి సౌకర్యం ఉంది. అయినా కూడా గ్యాస్ ఇవ్వట్లేదు. ఈ గ్యాస్ గుజరాత్ పట్టుకుపోతున్నారు కానీ రిలయన్స్ కానీ అంబానీ గారు కానీ లేకపోతే గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్ కానీ ఇంతమంది తీసుకెళ్ళిపోతున్నా ఇక్కడ మాత్రం గ్యాస్ ఇవ్వట్లేదు పైప్ లైన్ ద్వారా. ఈవేళ ఆంధ్రప్రదేశ్ పెట్రోలియం కార్పొరేషన్ ఏ అవసరాల కోసం అయితే మీరు ఇవ్వట్లేదో NDA కూటమిలోంచి తక్షణం బయటికి రావాలని మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతున్నాం. అలాగే గత ఆరు నెలల క్రితం Honourable Supreme Court Chief Justice Shri Chandrachud గారు, అలాగే తొమ్మిది మంది కాన్స్టిట్యూషనల్ జడ్జెస్ కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి గ్యాస్, ఆయిల్ ఖనిజాలను తీసినటువంటి రాయల్టీని సుమారు యాభై వేల కోట్ల రూపాయలని తక్షణం రిలీజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా NDA కూటమి స్పందించట్లేదు.
అంచేత వీటిలన్నింటి మీద కూడా ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మేము మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క ప్రాథమిక హక్కు. అది దాన్ని ఉచితంగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఉండగా దాన్ని ఈవేళ మళ్ళా ఇంకో యాభై రూపాయలు పెంచి మన నట్టి విరగొట్టడం అనేది మరి ముఖ్యంగా ప్రజాద్రోహం. ఇది ప్రజాస్వామ్యంలో తగదు. మీరు ఇదంతా కూడా మన భారతదేశాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా నియో పాలకులు పరిపాలిస్తున్నారు కాబట్టి ఈ సెక్యులరిజాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నియో సెక్యులరిజాన్ని ఇవాళ వీళ్ళంతా పాలకులంతా కూడా నియో సెక్యులరిస్టులుగా ఇవాళ ప్రజల మీద పెత్తనం చేస్తూ ప్రజల డబ్బుని అలాగే అప్పుల పాలు చేస్తున్నటువంటి ఈ పరిపాలన మాకొద్దు. మరి త్వరలో మరి మీకు గట్టిగా లోకల్ బాడీస్లో బుద్ధి చెప్తాం. అలాగే ఇరవై ఎనిమిదిలో మరి మీకు అందరికీ కూడా గుణపాఠం చెప్తామని NDA కూటమి చిత్తు చిత్తుగా ఓడిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.